వైసీపీ నాయకుల దౌర్జన్యాలతో నష్టపోయిన మాదాల శ్రీనివాసరావుకు న్యాయం జరగాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై వీరవల్లి పోలీస్ స్టేషన్లో కేసు వారు ఫిర్యాదు చేశారు. వైసీపీలోకి రావాలని బాపులపాడు మండలం తిప్పనగుంటవాసి మాజీ పిఎసిఎస్ అధ్యక్షుడు శ్రీనివాసరావును వల్లభనేని వంశీ ఒత్తిడి చేశారన్నారు. తాను వినకపోవడంతో సుమారు ₹1 కోటి విలువైన ఆస్తులను ధ్వంసం చేశారన్నారు. తనకు న్యాయం చేయాలని శ్రీనివాసరావు కోరారు.
ప్రభుత్వం ఒక కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్య నాయకుడిగా వ్యవహరిస్తున్న మాదాల శ్రీనివాసరావు గారి ఫెర్టిలైజర్ షాపుని అమానుషంగా ఎటువంటి నోటీసు ఇవ్వకోకుండా ఒక ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, మిగిలిన వారి సహకారంతో అప్పుడున్న ఎమ్మెల్యే గారు కక్షపూరితంగా పడగొట్టడం జరిగింది. సరుకు మొత్తం అట్లాగే ఉండిపోవటం, 50 లక్షల రూపాయలు, ఓన్లీ 50 లక్షల రూపాయలు సరుకు ఉండిపోవటం, అట్లాగే బిల్డింగ్ అది మొత్తం కలిపి 1 కోటి రూపాయలు నష్టం చేశారు. దీన్ని పరిగణలో తీసుకుని మేము అప్పుడే మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం. వారు యాక్షన్ తీసుకుందాం, గవర్నమెంట్ మారంగానే యాక్షన్ తీసుకుందాం అన్నారు. అట్లాగే మాకు తెలిసిన సమాచారం మేరకు నిన్న కంప్లైంట్ కట్టడం జరిగింది. మాదల శ్రీను గారికి న్యాయం చేయాలి, అట్లాగే మా పార్టీలో నష్టపోయిన మాదల శ్రీనివాసరావు గారికి బాగా న్యాయం చేయాలని కోరుకుంటూ
తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ పర్సన్ అయ్యాడన్న ఉద్దేశంతో, వాళ్ళకి అనుకూలంగా లేడన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫీసర్ని విఆర్ఓని ఉపయోగించుకొని కొట్టివేయడం జరిగింది. కొట్టివేసి ఆ సరుకును కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అనుచరులందరూ కలిసి తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి అమ్ముకోవటం జరిగింది. ఇంత దుర్మార్గం చేసిన వీరిని కఠినంగా శిక్షించాలని, ఏదో నామమాత్రంగా కేసులు పెట్టకుండా ఒక రైతులకు ఉపయోగపడే ఒక ఫెర్టిలైజర్ షాపును కొట్టేశారంటే.
పార్టీ దీన్ని రాలేదని పార్టీ షాప్ను కూలగొట్టడం జరిగింది కక్షపూరితంగా. మాకు బిల్డింగ్ కానీ దాంట్లో సరుకు కానీ ₹1 కోటి దాకా జరిగింది. అప్పుడు పోలీసులు మాకు అసలు దగ్గరికి కూడా రాని వాళ్ళు, షాప్ దగ్గరికి కూడా వాళ్ళు.
కంప్లైంట్ ఇవ్వడానికి
కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదండి అప్పుడు.
పోలీసులు మా కంప్లైంట్ పట్టించుకోలేదు వాళ్ళు, రెస్పాండ్ అవ్వాల.
రెస్పాండ్ అవ్వలేదు సార్. మేము వెళ్ళాం కానీ వారు రెస్పాండ్ అవ్వలేదు.
మరి ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ మీరు ఏమైనా
రీసెంట్ మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అప్పుడు లోకేష్ గారిని కలిసి చేస్తే అప్పుడు తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చూద్దామని చెప్పారు ఆయన.
కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి.
ఇప్పుడు దానికి అలా ఇప్పుడు ఇలా జరిగింది.
ఇప్పుడు ఎవరి మీద కేసు పెట్టారా?